అందరికీ ఒక హెచ్చరిక, సూచన రెండు. హెచ్చరిక ఏమిటంటే, మనము ఆధ్యాత్మికంగా బాగా రమించి రమించి కృషించి కృషించి తప్పించి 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 రాకిన రాయి నున్నగవుతుంది అన్నట్లాగా మా బుద్ధిని, మా జ్ఞానాన్ని, మా యొక్క శరీరాన్ని అమ్మకు అంకితం చేశాం కాబట్టి అమ్మ కొన్ని దర్శనాలు మాకు ఇవ్వడం చేత ఆ వచ్చిన దర్శనాన్ని ఆవిష్కరణ చేయగా కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని ఎక్స్పెరిమెంట్లు. మనం సహజ సిద్ధంగా స్వతంత్రంగా అన్ని దర్శించి మనం లోకానికి దారాదత్త చేస్తున్నాం. అవతలోళ్ళు దాన్ని కాపీ కొట్టి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఈ మధ్యలో కొంతమంది కుబేర కుంకుమ, శ్యామల యంత్రం, లాకెట్టు, అంబువాచి కుంకుమ, అంబువాచి వస్త్రము ఇవన్నీ అమ్ముకుంటున్నారు. మళ్ళీ వాళ్ళు ఎట్లా దర్శనం చేసి తెచ్చుకున్నారో, ఎక్కడి నుండి తీసుకున్నారో మనకు తెలియదు. దయచేసి లాజిక్ ఏంటంటే ఆడ వీడియో మొత్తం పరాశ్రీ స్వామిది ఉంటాడు,
వాయిస్ మొత్తం మీదే ఉంటారు కదా, మీరు ఏది చెప్పినా
వాయిస్ ఒకటే కాదు, మొహం కూడా నాదే ఉంటుంది.
ముఖం మొత్తం పెడతారు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మాత్రం వాళ్ళకి ఇస్తారు.
మొహం నాదే ఉంటుంది. కింద షాప్ now అని వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే వాళ్ళ డీటెయిల్స్ వస్తాయి. దాన్ని ప్రెస్ చేస్తే అమౌంట్ కొడితే అవి మీ ఇంటికి వచ్చి ఇచ్చిపోతారంట. అంటే ఆన్లైన్ ప్రొడక్టింగ్ సిస్టమ్. బట్ దానికి మన పీఠానికి ఏ సంబంధం లేదు. ఇంతవరకు అంబాత్రయ క్షేత్రం నుంచి ఏ ఒక్కటి కూడా ఆన్లైన్గా మనం ఏం పంపలేదు. ఏమున్నా అంతా ఆఫ్లైన్. పీఠానికి రావాలే, తీసుకపోవాలి, అంతే. అమ్మని మొక్కాలే, అమ్మని మొక్కి అమ్మని చూసిన ఆ కళతోనే ఆ వస్తువులు తీసుకునలే పోవాలి. ఆన్లైన్లో మన పీఠానికి సంబంధించిన గడ్డిపోస కూడా దొరకదు. ఏం కావాలన్నా పీఠానికి వచ్చి తీసుకోండి. ఆన్లైన్లో మీకు ఇచ్చేటటువంటి కుబేర కుంకుమ ఫేక్, ఆన్లైన్లో మీకు ఇచ్చే శ్యామల యంత్రం ఫేక్, ఆన్లైన్లో మీకు ఇచ్చేటటువంటి అంబువాచి వస్త్రము కుంకుమ ఫేక్. మనము శాస్త్రీయంగా సహజ సిద్ధంగా ప్రాకృతిక ధర్మసూత్రం ప్రకారంగా భగవతి యొక్క వాక్కుతో నా చేతులతో నేను తయారు చేసిన కుబేర కుంకుమ మీకు అంబాత్రయ క్షేత్రం స్టిక్కర్ ఒక డబ్బాలో ఇస్తారు. దానికి ఏదో వాళ్ళు పీఠానికి సంబంధించిన వాళ్ళు ఏదో పెట్టేసుకున్నారు, అది మీ ఇష్టం, వాళ్ళ ఇష్టం, నాకు సంబంధం లేదు. ఆ కుంకుమ ముక్క దొరుకుతుంది ఏమి కుంకుమ, దాంట్లో ఎన్నో <laughs> రకాల ద్రవ్యాలు, thirty two type of ingredients కలిపారు, ముప్పై రెండు రకాల ద్రవ్యాలు కలిపారు. అంటే వనస్పతులు మూలికలు కాదని అవన్నీ తెచ్చే కలిపారు కదండి, కదా. దానికి ఏదో పెట్టారు అట్లా తప్ప మీకు ఆన్లైన్లో వచ్చిన తర్వాత అది మాకు సంబంధం లేదు. హా మీరు కుబేర కుంకుమ పెట్టుకుంటే ఇన్ని లాభాలని చెప్పారు కదా, మేము పెట్టుకున్నాం కాలేదంటే మాకు సంబంధం లేదు. పీఠంలో తీసుకుపోయిన దానికి మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. అమ్మని ఇంకో వంద సార్లు అడుగుతాం, మా నరేంద్ర స్వామి తీసుకుపోయి డబ్బా మొత్తం అయిపోగొట్టిండంట, ఇంకేం కాలేదంట, ఎట్లా ఇంకో డబ్బా ఏమంటావా లేకపోతే ఏమని ఇస్తావా అని అడుగుతాం. ఇంకో డబ్బా తీసుకున్నామంటే చెప్తాం, ఇంకో డబ్బా అంటావా.
అప్పుడప్పుడు చమత్కారంగా మాట్లాడాలండి గురువులు అన్నాక. ఎప్పుడు ఇట్లాగే నేను పరాశ్రీ స్వామిని అనడం కూడా కాకుండా అప్పుడప్పుడు అట్లా మాట్లాడితే దాని సారస్వత కళల్లో కవ్వించడం నవ్వించడం కూడా ఒక కళ అలా అన్నమాట. ఆన్లైన్ మోసాలకు పాలు పడుతున్నారు, జాగ్రత్త. అది ఎంతవరకు కూడా సబబు కాదు. ఏదో షాంపూలు, పౌడర్లు, పేస్టులు ఇంకేమని ఇంకేమని అంటే తెచ్చుకోవచ్చు. దేవుళ్ళను కూడా ఆన్లైన్లో తీసుకుంటామంటే ఎట్లానండి? తప్పు కదా అది. హనుమంతుడు స్వయంగా తీసుకెళ్ళి సీతామాతకు అందించాడు. ఆన్లైన్లో తీసుకున్నదా ఏమా? తీసుకున్నదా? కాపీరైట్ పడకుండానా? కాపీరైట్ పడుతుండే అప్పుడు. మీరెందుకు నమ్ముతారండి పాడు కాల? హనుమంతునిలాగా <laughs> ఎవరన్నా పీఠానికి వచ్చి తీసుకొస్తే తీసుకోండి. హనుమంతుడు లేడే, అది లేడు, ఆన్లైన్లో పంప అంటే ఏంటది?
ఆ కాలంలో ఆన్లైన్ సర్వీస్ లేదంట గురుగారు.
ఎవరు చెప్పిరి?
ఎందుకు లేదు?
ఎవరు చెప్పిరి ఆన్లైన్ సర్వీస్ సర్వీస్ లేదని? తప్పు.
హనుమంతుడు కొండ వరకు వచ్చినాడు.
ఆన్లైన్ సర్వీస్ లేదనకండి, తప్పు. రామలక్ష్మణులని భద్రకాళికి బలి ఎన్నిక తీసుకెళ్తాడు. ఎవరు?
My Mairam.
ఎవరో ఒకరు. ఆయన ఏం చేశాడు అప్పుడు? ఆన్లైన్ సిస్టంతోనే తీసుకున్నాడు అన్నీ. ఇట్లంటే కత్తి వచ్చింది ఆన్లైన్. ఎందుకు లేదండి, అన్నీ ఉన్నాయి అప్పుడు. సిస్టమ్ వేరంతే. ఇప్పుడు అప్పుడు మట్టి కుండలు ఇల్లు తాగుతుండ్రి, ఇప్పుడు ప్లాస్టిక్లో తాగుతుంటారు. తాగే తాగుడు ఒకటే, తాగే నీళ్ళు ఒకటే, సిస్టమ్ చేంజ్ అయింది. ఏమి అవునా? మీరు కరెంటు తోటి ఈ పరికరాలు వాడుతున్నారు. ఇప్పుడు ఆ కరెంటును గాలి నుంచి తీసి మనకు కరెంట్ ఇస్తున్నారు ఒక పరికరం ద్వారా. అప్పుడు కరెంటు తీయకుండా గాలినే కరెంటు రూపంలో వాడుకొని పరికరాలు నడిపించుకున్నారు. కొంచెం టెక్నికల్గా వేరంతే, అంతకుమించి అంతా ఒకటే మళ్ళా అలా ఉంది. దయచేసి ఎవరు మోసపోకండి. నా ముద్దు బిడ్డల్లారా, నా ప్రియ శిష్యుల్లారా, మీరు మోసపోతే నాకు బాధ కలుగుతున్న కలుగుతుంది, అర్థం చేసుకోండి. ఇంకొక చిన్న మాట,
ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్ చాలా వస్తున్నాయి గురుగారు.
ఇంకోటి.